ముందర దిష్టి బొమ్మ కనబడుతుంది కదా.
స్ట్రైట్గా చూసారు కదండి. నా ముగ్గు నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ విధంగా నేనైతే భోగికి రంగోలీ అయితే వేశాను. హ్యాపీ భోగి అండి అందరికీ. హ్యాపీ సంక్రాంతి అండి. ఈ విధంగా అయితే నేను సంక్రాంతికి ముగ్గు వేసాను.
మమ్మీ మా నానికి
ఇది రెండో రోజు సంక్రాంతి రోజు బెంగళూరులో ఈ విధంగా అయితే మా వీధిలో అందరూ ముగ్గులు అయితే వేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ బెంగళూరులో సంక్రాంతి అంటేనే వీళ్ళకి ఎక్కువ పండగ చేస్తారండి. కనుమ వేరు, భోగి కూడా రేరు. సో ఇటు సైడ్ అటు సైడ్ అందరూ ముగ్గులు అయితే వేస్తున్నారు. బొబ్బిలమ్మ. సంక్రాంతికి అయితే ఇక్కడ కర్ణాటకలో ఈ విధంగా చెరుకులు, అనపకాయలు, ఉడకపెట్టినోటి గెంజిగడ్డలు ఇవన్నీ ఉడకపెట్టానండి. సో సంక్రాంతి రోజైతే ఈ విధంగా తింటారు ఉడకబెట్టుకొని.
శనక్కాయలు.
ఖచ్చితంగా అనపకాయలు అయితే చెరుకులు అయితే వాడతారు ఈరోజు, గెన్సిగడ్డలు కూడా. హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ.
ఇవైతే సన్న కారపూస అండి, కారపూస కాదు కానీ మురుకులు. ఇవి కూడా చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో. ఇవి అండి నా సంక్రాంతి పిండి వంటలు. మీరు కూడా ఏం చేశారో కమెంట్ చేయండి.
ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? ఏం చేయమంటావు?
Please subscribe our channel Deepa's ruchulu.
Subscribe చేయము. ఏం చేయమంటావు?
కనుమ ముగ్గు అండి ఇది. సో రథం ముగ్గు అయితే వేశాను. ఈ మూడు రోజులు ఈ విధంగా రంగోలీ అయితే వేశాను నేను. ఈసారి బెంగళూరులో జరుపుకున్నాం మేము పండగ. సో పిల్లలకి హాలిడేస్ ఇవ్వలేదు.
దీంట్లో పెడదాము.
ఫైనల్గా కనుమ స్పెషల్ ఫుడ్ అయితే రెడీ అండి. నాటుకోడి కూర, దోశలు, చిల్లుగార మా పిల్లలకి, మా ఆయన తింటున్నాడు.
నేను వీడియో తీసా.
ఎట్లుంది మా?
ఓకే.
పాయ కొట్టేషన్.
సూపర్.